ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం SEPTEMBER పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ SEPTEMBER ఇరవయో తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు SEPTEMBER ఇరవయో తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలుగా వీడియో వస్తుంది. అలాగే ఈ SEPTEMBER ఇరవై రెండవ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ రెండవ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉండదో చూద్దాం. ఫోర్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. Ten of pentacles. మనకి కొన్ని రావాలంటే కొన్ని వదులుకోవాలి. హిందీలో చెప్తారు కుచ్ పానాతో కుచ్ ఖోనా హై అని చెప్పి. కొన్ని రావాలంటే కొన్ని వదిలేసుకోవాలి. మీరు ఇలా ఉండాలి ఈ సమయంలో. ఒకేసారి ఒక మంచి, ఒక సామాన్యమైన అవకాశాలు వస్తాయి. మంచి దానివల్ల శ్రమ ఉంటుంది, సామాన్యమైన కలిసి వచ్చే దాని మూలంగా ప్రశాంతత ఉంటుంది. ఏది కావాలి? రోజుకి ఇరవై గంటలు పనిచేసి నెలకి పది లక్షల జీతం ఇచ్చినా ఇరవై గంటలు పనిచేయడం మాటలే కాదు కదా. మిగతా తినడము, పడుకోవడం, పర్సనల్ లైఫ్ అన్నీ ఉంటాయి. ఇరవై గంటలు ఖచ్చితంగా కంప్యూటర్ మీద మీరు కూర్చోవాలి అంటే నెలకి పది లక్షల జీతం ఇస్తామంటే సరదాగా ఉంటుంది నెలలు, తర్వాత చేయలేరు. నెలకు ఐదు లక్షల జీతం ఇస్తాము, నార్మల్ టైమ్స్లో పని చేయంటే హ్యాపీగా ఉంటుంది. ఇలాగా అదనపు భారంతో కూడినటువంటి అవకాశాలు ఏవైతే ఉంటాయో వాటిని వదిలేసేయండి కొన్నిటిని. అలాగే మన ప్రశాంతమైన జీవితం కావాలి అంటే కొన్ని వదిలేయాలి, కొంతమందిని వదిలేయాలి, కొన్ని విషయాలు వదిలేయాలి, కొన్ని లాభాలు వదులుకోవాలి. డబ్బులు పోయినా ప్రశాంతత వస్తుంది అంటే డబ్బు వదిలేయాలి. ఈ రకంగా ఆలోచించుకోవాలి. మనకి ఏది ముఖ్యము, ఏది అవసరము, ఏది అనవసరము, దేనిలో వెళ్తే మనకు అనవసరంగా మనం ఇరిటేట్ అవుతాము, అవన్నీ వదిలేయండి. ప్రశాంతత ప్రాధాన్యత ఇవ్వండి. ముఖ్యంగా పదహారు నుంచి ఇరవై ఒకటో తారీఖు దాకా అనవసరం వాదనలు, అనవసరం విషయాలు దేంట్లో కూడా తలదోచద్దు. మౌనాన్ని ఆశ్రయించండి. మీ పని మీరు చేసుకోండి. ఎవరితో అనవసరంగా ఏం మాట్లాడద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పని మీరు చేసుకోండి అంతే.
ఒక్కోసారి టెంప్టేషన్ ఉంటుంది, ఆ టెంప్టేషన్ లొంగద్దు, ఎలాంటి ట్రాప్లో పడద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ డెవిల్, డెవిల్కి కార్డు తీసుకోవాలి. Six of wands present, seven of wands future, queen of cups. మీకు ఇదే చెప్తుంది. మీ పాస్ట్లో ఏదో చిన్న లాభం ఆశ చూపించి మోసం చేయడం. మీకు చూడండి, ఈ ఆన్లైన్ గేమింగ్లు, బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ ఎలాగ ఉంటాయి కదా, వాటిల్లో మొదట్లో డబ్బులు వస్తాయి, తర్వాత డబ్బులు పోతాయి. ఇలాంటివి ఇలాంటి చిన్న ప్రమాదాలు, లాభం చూపిస్తూ ఇబ్బంది పెట్టిన సంఘటనలు తప్పించుకున్నది గతంలో కనబడుతుంది. ప్రజెంట్కి వస్తే మీకు మూడో వారం అంతా కొంచెం చికాకులు ఉంటాయి. ఊహించిన చిక్కులు, ఊహించిన సమాధానాలు, అకస్మాత్తుగా నిర్ణయాలు తీసుకోవాల్సి రావడము, సడన్గా ప్రెషర్ బిల్డప్ అయిపోవడం ఇలాంటివి ఉంటాయి. మౌనాన్ని ఆశ్రయించండి, స్థిరంగా ధైర్యంగా ఉండండి, సరైన నిర్ణయాలు తీసుకోండి. ఫ్యూచర్లో కూడా కొంత తీసుకున్న నిర్ణయాలు సరైనవా కాదా అనేటువంటి ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి ఉంటుంది. మీరు కారు కొనుక్కున్నారు, నెలకు వంద కిలోమీటర్లు తిరుగుతారు, మీ కారు అవసరమా? నెలకు ముప్పై వేలు ఈఎంఐ కడుతున్నారు, వంద కిలోమీటర్లు తిరుగుతున్నారు నెలకు మొత్తం మీద, దానికోసం కారు అవసరమా? కొన్నాక అమ్మలేము, కొన్నాక దాన్ని మెయింటైన్ చేయాలి, కొన్నాం కదా దాన్ని పెట్రోల్ పోసి తిరుగుతూ ఉండాలి. ఇలాగ తీసుకున్న నిర్ణయం రైట్ ఆ రాంగా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆలోచించుకుని పొరపాటు ఉంటే సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జడ్జ్మెంట్, సామాజికంగా టెన్ ఆఫ్ కప్స్. మీకు చెప్పాను కదా, కుచ్ పానద కుచ్ ఖోనా హే అని. మీకు కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి, ఏది వదులుకోవాలి వదిలేసుకుంటారు. ప్రశాంతత కోరుకుని ఏం చేయాలి అవన్నీ చేస్తారు. ఇరవై ఐదు తారీఖు తర్వాత ఆ రకమైన నిర్ణయాలు కుటుంబపరంగా తీసుకుంటారు, పట్టించుకోరు. ప్రశాంతత కోరుకోవాలి, మనం హ్యాపీగా ఉండాలి, ఏం కావాలి అది చేసుకోవడం అంతే. అలాగుంటుంది మీ లైఫ్. సామాజికంగా గుర్తింపు, గౌరవాలు వస్తాయి, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది అంతా కూడా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్, మోసపోవద్దు, ముఖ్యంగా చెప్పుడు మాటలు వినొద్దు, ఎవరితో ఎవరి గురించి చెప్పొద్దు, అనవసర మాటలు మాట్లాడద్దు, ఎలాంటి ఎమోషన్స్ గురవ్వద్దు. బాస్ is always right అనే పాలసీలో వెళ్ళండి, లేకపోతే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా వెయిట్ చేయాలి. ఈ పదిహేను రోజులు పెద్ద మూమెంట్ ఏమీ రావు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, కొన్ని కొత్త ఆలోచనలు వస్తుంటాయి, కొత్త వ్యాపారాలు, కొత్త రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, కొత్త మూమెంట్స్ వస్తుంటే పర్వాలేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, ఖర్చులు ఎక్కువైపోతే ఊహించని ఖర్చులు ఉంటాయి. ఇదే ప్రయారిటీ ఇవ్వాలి, ఎలా ప్రయారిటీ ఇవ్వాలి అర్థం కాని అయోమయ పరిస్థితి ఎదుర్కొంటూ ఉంటారు. ఇంకొంచెం ఖర్చులు మీరు సరి చూసుకుని అవసరం లేని ఖర్చులు మానేస్తే మంచిది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ సోర్డ్స్, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. మీకేం ఉండదు కానీ ప్రాబ్లము ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సిక్ అయితే వాళ్ళ కోసం మీరు కొంత టైం అది స్పెండ్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. అదనపు భారం, అదనపు ఖర్చులు ఉంటాయి. ఇన్సూరెన్స్లు ఏమైనా ఉంటే మీరు రెన్యువల్ చేయించుకోండి, మిస్ అవ్వకుండా రెన్యువల్ చేయించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Four of wands. ఇరవయో తారీఖు తర్వాత ప్రశాంతమైన వాతావరణం వస్తుంది. ఎవరిని పట్టించుకోరు, ఏది పట్టించుకోరు, మీకోసం మీరు జీవిస్తూ ఉంటారు. మీరు హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి అవన్నీ మీరు చేస్తూ ఉంటారు. జాయ్ఫుల్ లైఫ్ ఉంటుంది. ఉన్న దాంట్లో సంతోషంగా ఉంటారు. సంతోషం వెతుక్కుంటారని చెప్పాలి. వెతుక్కుంటూ సంతోషం పొందే ప్రయత్నం చేస్తారు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Four of wands. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of pentacles. మగవారు బిజీ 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 ప్యాకప్ అయిపోతారు. ఇరవయో తారీఖు దాకా అంతే. ఇరవయో తారీఖు తర్వాత ఫ్రీ అవుతారు, బాగుంటుంది. ఆలోచనల నుంచి బయటకు వస్తారు. మనం ఎందుకు ఆలోచిస్తున్నాము, ఏం ఆలోచిస్తున్నాము, ఆ ఆలోచనల ఉపయోగం ఏంటి, అనవసరం ఆలోచన వదిలేయాలి అని ఆలోచించి మీరేం చేయాలి, మీ ఫ్యూచర్ గోల్స్ ఏంటి, వాటి మీద దృష్టి పెట్టి మీరు ముందుకెళ్తారు. ఆడవారి బాగుంటుంది, సమస్యలు ఏముండవు, ఇబ్బందులు ఏముండవు, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. ఇరవై నాలుగో తారీఖు ఇరవై ఐదు తారీఖుల తర్వాత మంచి శుభవార్తలు వింటారు, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఎలాంటి సమస్యలు ఉండవు, బాగుంటుంది. వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది, పూర్తి అనుకూలంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. సంతానపరంగా కూడా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల తర్వాత సరైన నిర్ణయాలు తీసుకుని ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ రకంగా సమస్యలు తీర్చుకోవాలి, సంతానం వల్ల ఇబ్బందులు తొలగించుకోవాలి చూసుకుంటారు, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకు కూడా బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, లోన్స్ కానీ ఇవన్నీ కూడా అన్ని రకాలుగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. చాలా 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 బాగుంటుంది. నక్షత్రాల మేరకు తీసుకుంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్. రోహిణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ కప్స్. మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? Ace of pentacles. Krittika నక్షత్రం వాళ్ళకి మానసిక ఒత్తిడి, ఓ తెలియని పోరాటం, అలుపెరగని పోరాటం, ఎవరితో దెబ్బలాడుతున్నారు మీకు అర్థం కాదు, మీలో మీరే అంతర్మథనం చేస్తుంది రైటా రాంగా, ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలి ఏమీ అర్థం కాదు, అయోమయం కింద ఉంటుంది. పట్టించుకోవద్దు ఎవరిని. ఫస్ట్ మీ మనసు మీరు అదుపు చేసుకోండి, మీ మనసు మీరు కమాండ్స్ ఇచ్చుకోండి, పట్టించుకోవద్దు ఎవరిని. అనేవాళ్ళు అంటారు ఏనుగులతో కుక్కలు మురుగుతాయి, ఏనుగు పట్టించుకుంటుందా? పట్టించుకోదు. మీరు ఏనుగులాగా ఉండాలి ఈ సమయంలో, అలవాటు చేసుకోండి అలాగా. ముఖ్యంగా పదహారు పదిహేడు పద్దెనిమిది తారీఖులు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పంతొమ్మిది నుంచి కొంత రిలాక్సేషన్ ఉంటుంది. రోహిణి వాళ్ళు బాగుంటుంది, కొత్త అవకాశాలు వస్తాయి, సమస్యలు పరిష్కారం చేసిన అవకాశాలు వస్తాయి. సంతానపరంగా కానీ, కుటుంబపరంగా, వృత్తి ఉద్యోగపరంగా కానీ, ఆర్థికంగా కానీ సమస్యలు తీరి పరిష్కారం చేసుకునే ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో మీకు కొంత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మృగశిర వాళ్ళకి ఊహించని లాభాలు ఉంటాయి, గుర్తింపు గౌరవాలు వస్తాయి, వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు వస్తాయి, బాగుంటుంది. అన్ని రకాలు కూడా కలిసి వచ్చే కాలం చాలా చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? కృత్తిక వాళ్ళు ఏం చేయాలి? టవర్ టవర్ కార్డు కార్డు తీసుకోవాలి.
Three of pentacles. ఓం నమః చండికాయ నమః అనే చండీ మంత్రం జపం చేసుకోండి. దీనికి ఉపదేశం మక్కలు ఎవరైనా చేసుకోవచ్చు. ఓం నమః చండికాయే నమః జపం చేసుకోండి. లేదా దుర్గాదేవి కవచం చదువుకోండి. దసరాలు వస్తున్నాయి కాబట్టి నవరాత్రులు అమ్మవారు పూజ చేసుకోండి. రోహిణి వాళ్ళు ఏం చేయాలి? Page of cups. ఓం సాం శరవణ భవాయ నమః అని సుబ్రహ్మణ్య మంత్రాన్ని జపం చేసుకోండి. సుబ్రహ్మణ్య కవచం చదువుకోండి. మృగశిర వాళ్ళు ఏం చేయాలి? టూ ఆఫ్ కప్స్. కార్యసిద్ధి నరసింహస్వామి జపం చేసుకోండి, లేదా నరసింహ క్షేత్రాన్ని దర్శనం చేసుకోండి. మీరు ఆంధ్ర ప్రాంతం నుండి విజయవాడ నరసింహస్వామి, లేదా సింహాచలం నరసింహస్వామి, మంగళగిరి నరసింహస్వామి, సింహాచలం, అలాగే అంతర్వేది, వేదాద్రి, తెలంగాణలో ఉంటే వరంగల్ జిల్లా ప్రాంతంలో హేమాచల నరసింహస్వామి, హైదరాబాద్లో యాదగిరిగుట్ట నరసింహక్షేత్రం ఏదైనా దర్శనం చేసుకోండి, బాగుంటుంది. ఓం నమో భగవతే నరసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ జపం చేసుకుంటే బాగుంటుంది. దీనికి ఉపదేశం అక్కర్లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. ఓం నమో భగవతే నరసింహాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ జపం చేసుకోండి. ఈ పరిహారాలను కూడా ఇరవై తారీఖు వస్తాయి. ఆ రోజు పితృశాప పితృదోషాలు, మాతృశాప మాతృదోషాలు నివారించే హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దానికి సంబంధించిన వీడియో ఈ రాశి ఫలితానికి అప్లోడ్ చేస్తాను. అలాగే దసరా కూడా పూజ చేసుకుని అమ్మవారి పూజ సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.